హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
కూడా పని చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అసెంబ్లీలో మాట్లాడినంటావు, ఏం గురించి మాట్లాడినావు? నేను ఉండే నాలుగు నాలుగైదు ఐటెంలు చెప్తాను, ఒకటి చెయ్యి సక్రమం చాలు అదను. ఒకటి ఎస్ఎస్ ట్యాంక్, రెండోది దర్గా, దాని నిధులు తెస్తే చాలు. రెండోది దర్గా నిధులు తెస్తే చాలు, ఈద్గా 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 సారీ ఈద్గాది. మూడోది నువ్వు ప్రభుత్వ ఆటో నగర్ తెస్తే చాలు. నాలుగోది ఇక్కడ డిగ్రీ డిగ్రీ కాలేజీకి ఒక ఐదు కోట్ల పది కోట్ల పెట్టి బిల్డింగ్ ఐదు ఎకరాలు తీసిన బిల్డింగ్ కట్టిస్తే చాలు. కంట్రోల్ ఇప్పుడు ఎందుకంటే బైపాస్ త్వరగా అయితే ఆటో కంట్రోల్ అయితే కాదనిలే. ఇవన్నీ కూడా మేము ఆలోచన చేసి ఇవి తీసుకొని వచ్చాము ఆదోనికి. ఏది అవసరం ఉంది ప్రజలకు అని చెప్పేసి ఆలోచన చేసినాం. ఇవి కంప్లీట్ చేయి చాలు. మేమేదో గతంలో టెండర్ పిలిచినాం, ఇది కాదు అంటే డబ్బులు రెండు కోట్లు తెచ్చే కూడా తీసుకో. అది ఇప్పుడు ఇరవై ఐదు ముప్పై కోట్లు కావాలి ఎస్ఎస్ ట్యాంక్కి. గతంలో ఎవరో ఎన్ఎల్టీ వాళ్ళు పనిచేశారు ఆ రోజుల్లో. ఎన్ఎల్టీ అప్పుడు మేము కొత్తగా ఎమ్మెల్యేలు, రివిట్మెంట్ అనేది తెలియదు, స్లాబ్ సిస్టమ్ అనేది తెలియదు. ఏదో త్వరగా ముగించినారు, రివిట్మెంట్ ఉండేదాన్ని మార్చుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఎల్ఎన్టీ వాళ్ళు పెద్ద కంపెనీ వాళ్ళు, వాళ్ళు మార్చుకున్నారు. వాళ్ళు అప్పుడు ఉండే అధికారులు కూడా ఆ విధంగా చేసినారు. కాబట్టి ఈ విధంగా ఈరోజు స్వేచ్ఛ అని చెప్పింది విట్టా రమేష్ చెప్తాడు. ఈరోజు స్వేచ్ఛ వచ్చింది ఆదోనికని. విట్టా రమేష్ బాగా గుర్తుపెట్టుకో, స్వేచ్ఛ వచ్చిందని నువ్వు చెప్పినా సరే సంతోషమే. ఎందుకంటే పదహైదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఎవరు కూడా మాట్లాడలే. ఈరోజు స్వేచ్ఛ వచ్చిందని చెప్పినా సంతోషమే. స్వేచ్ఛ ఉందా లేదా నువ్వు గమనించుకో. ఏమి ఎంతో ఘనంగా అసెంబ్లీలో మాట్లాడి గొప్పతనంగా సన్మానాలు చేసి పూలారాలు వేసి అందరూ నక్కుంటున్నారు ప్రజలంతా కూడా. ఎన్నో రకాలుగా ఏ విషయం అయితే మాట్లాడాలని చెప్పేసి మేము ఈ మాట్లాడే మార్కెట్ యార్డ్ మామూలే, అది మార్కెట్ యార్డ్లో అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి అందరికీ ఉంటుంది. ఎట్లా చేయాలా అది అసెంబ్లీలో మాట్లాడేంత అవసరం లే. ఏం మాట ఇది కాదు మాట్లాడినాం, తెస్తే డబ్బులు. నలభై ఏళ్ళ నుంచి వాళ్ళ కుటుంబాలు దాని మీద ఆధారపడి బతుకుతా ఉన్నది కూడా మాకు తెలుసు కాబట్టి ఏం మాట్లాడలే. నీవు ఈరోజు వచ్చి దాన్ని వదిలేయాలా అని చెప్పేసి మాట్లాడితే ఎవరు భయపడేవాళ్ళు ఉన్నారు ఆదంలో? మంచితనానికి ఇస్తే మర్యాద ఇస్తారు, చెడ్డకపోతే నీకన్నా ఎక్కువ డబ్బులు చేస్తారు ఆదంలో. అది గమనించుకోవాలని చెప్పేసి పాఠశాల చెప్తాను. ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకొని సక్రమంగా నీ నోట దుర్మార్గపు మాటలు రాకోకుండా చూసుకో. నువ్వు ఏదున్నా జనాలు చూసి రెచ్చిపోయి మాట్లాడితే ఎవరు కూడా నీ తాటాకు చెప్పులకు భయపడేవాళ్ళు ఎవరు లేరు. ఎవరు భయపడద్దండి, ఎలాగ మేము ఉంటాం. వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. ఏదున్నా మేము ప్రజల్లో ఉంటాం, ప్రజా సమస్యల్లో ఉంటాం. మొన్ననే రైతుల పరంగా నిలబడినాం, రేపు కరెంటు పరంగా నిలబడతాం. ఏదున్నా మీకోసం పోరాటాలతోనే ఈ పార్టీ ఎప్పుడూ ప్రజలతో ఉంటామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషము. ఈరోజు పిలిచిన వెంటనే వచ్చి ఇంకా ఎన్నో పనులు ఏదున్నా కూడా మధ్యదానాలు పెట్టినాం, చూస్తూ ఉంటాం. ఏడాడ ఏడాడ ఏమేమి ఉన్నాయి, ఏడ రియల్ ఎస్టేట్ జరుగుతూ ఉన్నాయి, ఏడ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అవుతూ ఉన్నాయి. ఇవే ఇవి తప్ప రిజిస్టర్ ఆఫీస్లోన పోయి అక్కడ కూర్చోటాడు వాళ్ళ మనిషి. ఎన్ని రిజిస్ట్రేషన్ అవుతూ ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా ఇది జరుగుతూ ఉంది, మళ్ళీ ఏం మాకేం ఆదాయం రావడం లేదని ఎవడు దాని గురించి రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ఆశించలే. అన్నీ ఏదో ఆ రోజు వచ్చి లోకేష్ గారు ఎవరో చెప్పిస్తే చెప్పిన మాటే అదే జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఇంతమంది ప్రెస్ వాళ్ళు ఉన్నారు, లేకపోతే మీడియా ఉంది, ఎవరైనా ఎప్పుడైనా మీరు అందరికంటే బాగా పనిచేసి ఉన్న గుట్టుని బయట పెట్టేవాళ్ళు మీరు. అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా మనం రిజిస్టర్ ఆఫీస్లో తీసుకున్నామనేది కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది మీడియా వాళ్ళకి, ప్రెస్ వాళ్ళకి. ఏది కూడా ఎప్పుడు కూడా ఇలాంటివన్నీ నడిచే పరిస్థితి లేదు. ఏదైనా నీకు అవకాశం వచ్చింది, భగవంతుడు ఇచ్చాడు, మాకే అదృష్టం లేదు, మేము ఓడిపోయినాం, దాని గురించి ఆలోచన చేయలే. మాకేమిస్తావు, అన్నీ సక్రమంగా ఉంటాయి, నాకేమిస్తావు? ఎవరైనా ఇంతవరకు ఎమ్మెల్యేలు ఇద్దరు నేను ఉన్నాను, మీనాక్షి ఉన్నారు, రామయ్య గారు ఉన్నారు, ప్రకాష్ గారు ఉన్నారు, ఏ రోజు కూడా మేము ఈ ఎవరైతే రియల్ ఎస్టేట్ చేశారో నాన్ లేఅవుట్ చేసి ఎప్పుడు పోలే మనం, ఏది కూడా అడగలే ఎవరు కూడా. ఈరోజు డైరెక్ట్గా ఫీల్డ్ లేకపోయి, అంటే ఫీల్డ్ లేకపోతే నాకేమో నాకు నాది నాకు వస్తుంది అనేది ఆలోచన. ఈ తప్పితే నేను ముప్పై కోట్లు పెట్టినాను. రేపు కొత్తార మిల్లు ఏడు వందల మందికి, కొత్తార మిల్లు విషయంలో ఏడు వందల మందికి తొమ్మిది కోట్లు పది కోట్లు సెటిల్ చేసి వాళ్ళకి ఇప్పించినాం. మన కాంట్రాక్టర్లు అది ఎన్ఏ చేసి డెవలప్మెంట్ చేసి అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తామనే ఉద్దేశంతో వాళ్ళు ఎన్ఏకి పెడితే ఎన్ఏ నిలుపుతాం. నేను ముప్పై కోట్లు ఖర్చు పెట్టినాను, నాకు ఐదు కోట్లు ఇవ్వండి అనే వార్త మాకు వినపడింది. ఇది కాదు, ఇవన్నీ కూడా ఇవి ఇవి ముప్పై కోట్లు మేము ఎన్ని కోట్లు పెట్టాం? ఐదు సార్లు నేను ఒకసారి నిలబడే నువ్వు ఎన్ని కోట్లు పెట్టావు, మేము ఐదు కో ఐదు సార్లు నిలబడి ఎన్ని కోట్లు పెట్టిండు. అలా ఏ రోజైనా ప్రజలు చెప్పినామా ఇన్ని కోట్లు పెట్టినాను నాకు ఆదాయం కావాలో ఆదాయం నుంచి అని చెప్పినామా? మా చేతి నుంచి ఏది కావాలన్నా కూడా అందరికీ ప్రజలకి అండగా ఉండి పనిచేసినాము. కానీ ఏ రోజు కూడా ఏది కూడా మేము ఆశించలే, ఏది కూడా అడగలే. ఏం చేయాల, ప్రజలకు ఏం కావాలా అనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గడప గడప తిరిగితే గడప తిరిగాం, ప్రజా సమస్యలు తెలుసుకున్నాం, డెవలప్మెంట్ చేసాం. ఇది ఏమైతే కావాలో ఆదోనికి ఇంకా మళ్ళీ ఆదోని మెడికల్ కాలేజ్ వచ్చిందంటే గొప్పతనం కాదా? బైపాస్ ఇచ్చినామంటే గొప్పతనం కాదా? ఆ రోజు బైపాస్ రోడ్ రాజశేఖర రెడ్డి ఇచ్చినారు, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మనకి బైపాస్ రోడ్ ఇచ్చినారు. మళ్ళీ ఇవన్నీ గొప్పతనం కాదా? ఏదున్నా వాళ్ళకి ఏం చెప్తే బైపాస్ రోడ్కి ఎలక్షన్ ముందు ఏ నేను సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి మీకు న్యాయం చేస్తానని, మళ్ళీ ఏమన్నా ఏ నాతో కాదు ఇది, అది మామూలుగా జరిగిపోతుంది అని చెప్పేసి మళ్ళీ మాట్లాడా. మళ్ళీ ఇప్పుడైనా వాళ్ళు ఎవరైతే బైపాస్ రోడ్లో ఉన్న వాళ్ళు ఏమైనా గుర్తించి వాళ్ళకి ఏమో ఆల్రెడీగా సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి డబ్బు బాగానే ఇస్తారు, ప్రాబ్లం ఏం లే, ఏదున్నా కూడా తక్కువ చేసే పరిస్థితి లేదు. అందుకే ఏదున్నా కూడా ఇప్పుడు బైపాస్ రోడ్లు కూడా ఎవరైనా కానీ ఈ ఈ చెప్పిండే విషయాన్ని నమ్మినారు. నాకెంత వ్యతిరేకం చేసిండొచ్చు కాదనిలే, నాకు సంబంధించిన విషయమే కాదు అది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నా చేతుల్లో లే, అది బీజేపీ గవర్నమెంట్ ఉంది, బీజేపీ గవర్నమెంట్ ఉంది. అది ఏదున్నా కూడా మన చేతుల్లో, కలెక్టర్ మన చేతుల్లో ఉన్నాడు, ఇక్కడ సబ్ కలెక్టర్ మన చేతుల్లో ఉన్నాడు. ఆ విషయంలో ఏదున్నా వాళ్ళు వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రెజర్ వచ్చింది కాబట్టి వాళ్ళు సబ్ కలెక్టర్, కలెక్టర్ నుంచి కలెక్టర్, సబ్ కలెక్టర్కి సర్వే చేసి వాళ్ళు చేసిన సర్వేనే కానీ మేము చేసిందే కాదని చెప్పేసి కూడా ఘంటాపదంగా చెప్తా ఉన్నామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీరంతా గమనించాలి, ప్రజలు గమనించాలా. నేను ఓడిపోయినా నాకు బాధలే, ఎందుకంటే మా